నమస్తే, welcome to metro Udayam news. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదని గట్టు మహేష్ ను వరంగల్ పట్న ఆర్యవైశ్య అధ్యక్షులు గుండా ప్రకాష్ హెచ్చరించారు. 4 దశాబ్దాలకు పైగా ప్రజాక్షేత్రంలో వివిధ విభాగాల్లో వివిధ పదవుల్లో ప్రజలతో ఎన్నుకోబడిన నన్ను నువ్వు విమర్శించే హక్కు నీకు లేదని మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు మండిపడ్డారు. ఆర్యవైశ్య సమాజానికి ఎవరు ఏం చేసింది, బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. ఆర్యవైశ్య సమాజానికి రాజకీయ రంగు పులిమి అప్రదిష్ట పాలు చేస్తే ఊరుకునేది లేదని అన్నారు. నా ఆరోగ్యం సహకరించకు దూరం ఉన్నానే కానీ ముఖం చాటేసి కాదని, అసత్య ఆరోపణలు చేస్తే చట్టపరమైన న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అంటూ గట్టు మహేష్ ను గుండా ప్రకాష్ హెచ్చరించారు.
ఒక 2 నిమిషాలు సీతారాం.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం పట్టణ వరంగల్లో ఏర్పాటు చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, గత నెల రోజు
డేట్లతో సహా ఎప్పుడెప్పుడు ఆయన ఇచ్చిండు, మిగతా దాంట్లో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఎట్లెట్లా ఏ ఏ డేట్ల నా డబ్బులు ఇచ్చిండు అనేది ఇలా ఉన్నది, ప్రూఫ్స్ ఉన్నాయి. నీకు కావాలంటే నేను ఇస్తాను. మరి నువ్వే ఆ బిల్డింగ్ బాధ్యత తీసుకొని నువ్వు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నువ్వే చేయొచ్చు కదా, నీకు ఎందుకు ఆ దమ్ము ధైర్యం లేదు? నువ్వు ఎందుకు ఆ బాధ్యత తీసుకోలేదు? బాధ్యత తీసుకోకుండా దానికి అంతా అయిపోయిన తర్వాత ఒక వ్యక్తిని పెట్టి దానికి అధ్యక్షునిగా చేసి దాని మీద పెత్తనం చెలాయించాలి. అసలు నేను వరంగల్ పుట్టి పెరిగిన, మా నాయన మా తాత ముత్తాతలు మేము ఇక్కడ ఉన్నాం. వరంగల్ అంటే నాకు ఒక అభిమానం. నువ్వు ఎక్కడో జగిత్యాల పుట్టి ఈ డిస్ట్రిక్ట్ కాదు ఏదో కాదు, ఇక్కడికి వచ్చి నువ్వు ఏం చేయకుండా ఏదో డామినేషన్ చేస్తే, నేను 2 సార్లు కౌన్సిలర్ గెలిచిన, 2 సార్లు కార్పొరేటర్ గెలిచిన, 3 సార్లు chamber of commerce general secretary secret ballot అనే గెలిచిన, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా గెలిచిన, నేను విద్యార్థి దశ లోపల కాలేజీ సెక్రటరీగా సీక్రెట్ బ్యాలెట్లో గెలిచిన, కాలేజీ ప్రెసిడెంట్గా గెలిచిన, సీకేఎం కాలేజీలో అనేకమైన ఎలక్షన్స్లో పోరాడిన, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా చేసిన, టీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా చేసిన, నాకు ఒక రాజకీయ చరిత్ర ఉన్నది, నాకు ఒక సామాజిక చరిత్ర ఉన్నది, మేయర్గా చేసిన. నీ ఏ చరిత్ర నేను చెప్పాబా? ఎన్ని ఎలక్షన్లో పోటీ చేసిన? ఒకసారి నేను జీవితంలో సీక్రెట్ బ్యాలెట్లో పోటీ చేసి గెలిచినాను. నన్ను ఛాలెంజ్ చేసుడు, లుచ్చా లుచ్చా అని సంబోధించుడు, ప్రజలకే తెలుసు ఎవరు లుచ్చాలని.
కాబట్టి మిత్రులారా, ఈరోజు ఫైనాన్స్ కార్పొరేషన్ సక్రమంగా నడుస్తాను. అనారోగ్య కారణాల వల్ల నేను దూరంగా ఉండేది ఉంటే దాన్ని ఆసరా తీసుకొని దీనిలో రాజకీయాలు జొప్పించి ఈ వ్యవస్థను హస్తగతం చేసుకొని వాళ్ళ స్వార్థానికి వాడుకోవాలని ఒక పెద్ద కుట్రపూరితంగా చేయటం జరిగింది, అందరికీ తెలుసు. ఇవాళ స్టాఫ్ ఉన్నారు, వీళ్ళ ఆగడాలు సహించలేక వాళ్ళు కనీసం ఆఫీసు మేము రాము అని వచ్చి కూర్చొని పోవడం జరిగింది. ఇవాళ నేను వచ్చిన నిన్న సాయంత్రం 3 గంటలు ఉన్నాం. నిన్ననే మిత్రుడు దాచపల్లి సీతారాం డిక్లేర్ చేసిండు, ఆయన దీనికి ఒక కన్వీనర్గా ఉన్నాడు ప్రస్తుతం. ఈ రోజు నుంచి ఫైనాన్స్ కార్పొరేషన్స్ యథావిధిగా నడుస్తారు, పొద్దున్న నుంచి నడుస్తానే ఇంత కూడా డిస్టర్బెన్స్ లేదు. వస్తాను, జనాలు కడతాను, సంతోషంగా పోతాను. పత్రికా సోదరులు కూడా ఇప్పుడు ఆ ఫోటోలు తీసి అన్ని తీసి ఏంటిది మీది దురహంకారం, ఏంది ఈ దుశ్చర్య? చట్టం ఉన్నది, నీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చట్టపరంగా పో, మేము కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఇదే గట్టు మహేష్ మీద పరువు నష్టం దావా వేస్తాను నేను, 100% ఆయన మీద పరువు నష్టం దావా వేస్తా. సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టుడు కూడా తప్పకుండా చేయడం జరుగుతుంది. ఆయన ఇచ్చినటువంటి ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. కాబట్టి ఆయనకు సహకరించే వ్యక్తులకు కూడా నేను తెలియపరుస్తున్నాను, అధర్మానికి సహకరించకండి, ధర్మ.